అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతయే నమః. ఓం సూర్యదేవాయ నమః. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో రథసప్తమి పూజ చేసుకుంటున్నాము. చూడండి, అన్నీ ఇవన్నీ మాకు దొరికాయి. ఈ చిక్కుడుకాయలతో రథం ఉంది, చిక్కుడాకులు దొరికాయి, ఇంకా జిల్లేడాకులు కూడా దొరికాయి. ఇక్కడ జిల్లేడాకులు కూడా దొరికాయి. ఈ అవే కాకుండా ఆవు పాలు, బియ్యము, బెల్లము అన్నీ పెట్టుకున్నామండి. ఇక రథం ముగ్గేసాము. ఇంకా పిడకలు, చాలామందికి పిడకలు దొరకుండవు. ఇగో పిడకలు అన్నీ మా ఏరియాలోని ఆవులు ఉన్నాయి, పిడకలు తెచ్చుకున్నాము. నేను చేసిన పిడకలు. ఇంకా ఈ పిడకలు గొబ్బెమ్మలు, ఆ సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ గొబ్బెమ్మలు ఇప్పుడు రథసప్తమికి మేము వెలిగించి అక్కడ వేసి మేము పరమాన్నం చేస్తామండి. ఈ పొయ్యి ఇదిగోండి, ఈ పొయ్యి, ఈ గొబ్బెమ్మలు తీసుకొచ్చి మేము రథసప్తమికి వెలిగించి పరమాన్నం వండుతాం అన్నమాట. ఇప్పుడు వెలిగిస్తున్నారు పొయ్యి చూడండి. పంపుతున్నాయండి.
పాలు పొంగాయండి, చూసారు కదా. ఈ రథసప్తమికి సూర్యోదయానికి ముందే లేచి జిల్లేడాకు రేగిపండు నెత్తి మీద భుజాల మీద పెట్టుకుని స్నానం చేయాలి. మాకు అదృష్టం కొద్దీ జిల్లేడాకులు దొరికాయి, రేగిపళ్ళు దొరికాయి, ఇంకా చిక్కుడాకులు దొరికాయి, చెరుకు మొక్కలు అన్నీ దొరికాయండి. మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఇలా పూజ చేసుకుంటారని అనుకుంటున్నాను. మరి మేము చేసుకున్నాయి ఆవు పిడకలు కూడాను. ఇవి ముందే చెప్పాను కదా, ఇవన్నీ సంక్రాంతికి పెట్టిన గొబ్బెమ్మలు ఇలా పిడకల కింద చేశాను. నేను కొన్ని గోశాలకి వెళ్ళి కొన్ని పిడకలు కూడా తీసుకుని వచ్చానండి. ఇదివరకు పొలాలు గట్ల ఉంటే వెళ్ళేవారు, చేలలోను ఎక్కడ ఏరు పిడకలు అనేవారు. ఆ ఏరు పిడకలు తెచ్చే ఈ రసప్తమి పాలు పొంగిచ్చేవారు. ఇప్పుడు పొలాలు లేవు, ఏమీ లేవు. ఈ సిటీలో అయితే అసలు ఏమీ దొరకవు. నాకు నా అదృష్టం కొద్ది గోశాల ఉంది కనుక ఆ గోశాల దగ్గర ఏరు పిడకలు దొరికాయి, నేను చేసుకున్న పిడకలు ఉన్నాయి. ఇంకా సంక్రాంతికి పెట్టిన గొబ్బెమ్మలు కూడా ఈ రథసప్తమికి పెట్టి పొయ్యి వెలిగించి పాలు పొంగిస్తున్నానండి.
చూసారు కదా రథం ఎంత బాగా వచ్చిందో. చిక్కుడుకాయలతో రథసప్తమి నాడు రథం చేసి పూజిస్తాము. రథ చక్రాల కింద రేగుపళ్ళు పెడతాము. ఇంకా దీపం పెట్టేటప్పుడు గోధుమలు వేసి గోధుమల మీద ప్రమిదన దీపం ఉంచి దాంట్లో ఆవు నెయ్యితో పూజిస్తాము. సూర్యనారాయణమూర్తికి ఎర్రటి పుష్పాలంటే ఇష్టము. నేను మందార పువ్వులు తీసుకొచ్చి పూజ చేశాను. ఇంకా చిక్కుడాకులు కూడా ఉన్నాయి. చిక్కుడాకులో ప్రసాదం కూడా పెడతాము. చూస్తూ ఉండండి ఎంత బాగుందో. చూసారు కదా చూసారు కదండి పూజ చాలా బాగా జరిగింది. మీరు కూడా ఎంతో బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈసారి కుదరని వాళ్ళు వచ్చే సంవత్సరం అయినా సరే ముందుగా రెండు రోజులు ముందుగా ప్రిపేర్ అయితే అన్నీ దొరుకుతాయండి. కొంచెం అలా చెట్టులో అదైతే జిల్లేడాకులు దొరుకుతాయి. రేగిపళ్ళు అయిపోయే సీజన్ ఇది, అందుకని మార్కెట్లో రేగిపళ్ళు ముందు తెచ్చి పెట్టుకోండి. ఇంకా జిల్లేడాకులు కూడా అలా ఒక పాతింట్ల దగ్గర కానీ చెట్లలోకి వెళ్తే జిల్లా జిల్లేడాకులు కూడా సులభంగానే దొరుకుతాయి. గోధుమలన్నీ ముందు రోజు తెచ్చిపెట్టుకుంటే మనం పొద్దున్నే లేచి చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. నమస్కారం అండి.